సో థింగ్ ఏంటంటే పండుగ నేను పెళ్ళి అయిపోతున్నా. పండుగ పెళ్ళి అయిందనుకో, నేను హ్యాపీ, మా టీం హ్యాపీ, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ, అందరు హ్యాపీ.
మళ్ళీ నాకు ఫీలింగ్స్ పెట్టకు.
హే ఛే, పెళ్ళి చేసుకుంటావా లేదా? నన్ను కాదే,
షాదీ గీది చేసేసుకొని చోటా ఇల్లే కట్టేసుకుందాము.
పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటావు.
పెళ్ళి చేసుకోమనండి, నాకు ఈ టార్చర్ ఎందుకు? కొట్టే కొట్టే అవకాశం కూడా రాదు, ఎందుకంటే నువ్వు వేరే వాళ్ళని కొడతావు కాబట్టి.
నక్కో నక్కో ప్యార్ మే పడిపోయామే.
గర్ల్స్ చప్రి the best chapri the best award goes to from team public అంటే మీరు ఎవరికి ఇస్తారు? చప్రి కూడా కొంచెం లెవెల్ ఉంటుంది.
Who the hell are you?
పక్కా
ఎన్నిసార్లు చెప్పలే చెప్పలే ఒకప్పుడు చప్రిన లవ్ చేసిన అది గుర్తు పెట్టుకో.
చప్రి కూడా ఒక లెవెల్ అందుకని చెప్పేనా అందుకని చెప్పేనా
విన్నావురా
నాకెందుకు జ్వరం వచ్చే మొగుడికి రావాలి జ్వరం. జ్వరమే దీన్ని చూస్తే అన్ని వస్తాయి, రోగాలు వస్తాయి ఆయనకి.
Don't worry రా చిచ్చా, ఇంతకన్నా ఇత్తడ ఏ కష్టాలు చూ.
నేను అజయ్ సింగిల్ అనమాట. సో ఎవరైనా మెసేజ్ చేయాలని చేయండి, నాకు కూడా చేయొచ్చు.
నేను మొట్ట
ఎర్రిపూకులా మాట్లాడుతున్నావు అజయ్, నువ్వు ఎర్రిపూకులా మాట్లాడుతున్నావు.
నువ్వు ఎర్రిపు, నువ్వు బతికి ఎందుకు నీ బుడ్డ కథల.
పండు పెళ్లిలో భరత డాన్స్ చేస్తావా లేదా? వేస్తావా? మంచిగా వేస్తావా?
ఏమేస్తాడు
డాన్స్?
పండుగాని బారాత్లా తీను మారి కొట్టుర్రా యూసుఫ్ గాని
నన్ను కాదు,
పెళ్ళిళ్ళు ఉండవు direct.
దెంగే.
So what's up people, welcome back to our channel. ఏం ఛానల్ రా? Mr Ajay official guys. నిద్రపోతూనే ఉంటావా రా? ఇప్పుడు వాయించుడేనా నిద్ర? నిద్ర. సో గాయస్ థింగ్ ఏంటంటే ఇంకా అయ్యింది ఏదో అయిపోయింది బాయ్. ఇవి ఈ ముచ్చట్లు, ఈ పరేషాన్లు, ఇవన్నీ ఈ కథలు దింగుడు, ఈ అన్ని ఫ్రేములు గీములు పక్కన దింగితే, so thing it's a very good news for all team public family. So thing ఏంటంటే పండుగ నేను పెళ్ళి చేయబోతున్నా, పెళ్ళి చేయబోతున్నా, పెళ్ళి చేసుకుంటా కాదు, చేంజ్ ఉంది డిఫరెన్స్. సో పండుగ నేను పెళ్ళి చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు పండుగ పెళ్ళి అయిందనుకో, నేను హ్యాపీ, మా టీం హ్యాపీ, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ, అందరు హ్యాపీ.
సో నిజంగా పండుగ పెళ్ళేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో ఎవరైనా మంచి అబ్బాయి దొరికితే నేను స్వయంగా యాజ్ ఎ ఫ్రెండ్గా పండుగ పెళ్ళేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో ఊకే ఈ ఫ్రే ఎంత ఏమేమో చిల్లర తమాషాలు వద్దు బాయ్, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడేసేయాలి. ఆ పిల్ల ఆల్రెడీ ఏదో రూమ్ తీసుకొని ఉంది, హ్యాపీగా ఉంది అంటుంది, అట్లా పెళ్లి చేసేసాం అనుకో ఖుషిలో ఉంటుంది. సో అది పండుగ ఆల్రెడీ ఫోన్ చేసిన, ఒకసారి పట్టరా మంచి అబ్బాయిని చూసి. Hello hey hello hi what's up my ex, sorry sorry my friend.
ఏంది
జరా ఇగో ఇది వీడికి వస్తా, ఇగో లొకేషన్ డ్రాప్ చేస్తున్నా, జరా ఆడికి రావాలి, నీతో అర్జెంట్ మాట్లాడాలి, చాలా ఇది చాలా పర్సనల్ ఇష్యూ, ఫ్యామిలీ చాలా పర్సనల్ లైఫ్ మ్యాటర్ ఇది నీకు నాకు దా.
చెప్పజయ్, మళ్ళీ నాకు ఫీలింగ్స్ పెట్టకు.
హే ఛే దా వన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది జల్దిరా.
థూ, ఏం మాట్లాడుతున్నావు? పర్సనల్ పర్సనల్ ఏముంది పర్సనల్?
ఫీలింగ్స్ ఏంది, వన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది జల్దిరా.
థూ, ఏ లొకేషన్ పంపి
పంపించిన ఆల్రెడీ చూడు.
పెడితే.
పండుగ పెళ్ళి అయిపోతే అవ్వ మనకి మస్తు మంది మెసేజ్లు, అమ్మాయిలు, fan following girls, oh my god అసలు ఈ order everyone asking still we're in relation. నువ్వు పండుగ పెళ్లి చేసేసి అయిపోయా, I can lead my life. So guys ఓ వస్తారు గాయస్. బా నా కారు ఎంత బాగుందిరా శుభ్రంగా. నా కారు చూస్తుంటే నాకు ముచ్చట, ఇది నా బంగారం, ఇది నా బంగారం, నా ప్రాణం గాయస్. బా ముడ్డి కాలుతుంది కానీ it's okay. దిగో ఏమ్రా ఏం బొట్లు పెట్టి దింపాలా?
చూడు ఎంత లాగు లాగు అమ్మాయిలు.
సో గాయస్ మా ఆఫీస్లో చప్రి చప్రి నెంబర్ వన్,
నువ్వు చెప్పి టూ
చప్రి ఫైవ్, నేను చప్రి వన్.
ఈడు వన్ ఈడు వన్.
సో చప్రికి బ్రాండ్ అంబాసిడర్ మా ఎక్స్, సారీ my పండు. రా
వంద సార్లు చెప్పిన పండు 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 పండు
కొడితే ఇప్పుడే కొట్టు, నెక్స్ట్ కొట్టే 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 అవకాశం కూడా రాదు నీకు, ఎందుకంటే నువ్వు వేరే వాళ్ళని కొడతావు కాబట్టి.
నక్కో నక్కో ప్యార్ మే పడిపోయామే
నువ్వెందుకు కొడతావు?
చెప్తా ఎందుకు కొడతావు. ఇట్రా చప్రి, ఇట్రా వైజాగ్ చప్రి.
ఏమాయా కొడతావా?
చప్రి నచ్చదన్నా.
గైస్ వన్ టూ త్రీ ముగ్గురు చప్రీలు ఉన్నారు దీంట్లో. మీకు నేను గర్ల్స్ చప్రి, the best chapri, the best award goes to from team public అంటే మీరు ఎవరికి ఇస్తారు చప్రి అవార్డు?
విత్ చప్రి, మెయిన్ చప్రి నీకే.
కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చప్రి అయితే ఇదైతే పెద్ద చప్రి, ఇదైతే డబల్ పెద్దది, ఇదైతే ఆ బ్రాండ్ అంబాసిడర్. సో
నువ్వెందుకురా?
ఇట్రా హైట్ అయిను, ఓహో హైట్ కాలే,
కొంచెం ఎత్తుగా.
రాయి మీద నించుంది.
కాదు కానీ నీకోసం ఒకటి తెచ్చా.
నువ్వేం తెచ్చినా వాళ్ళు ఆవిడ కూడా ఏమొద్దు కదా.
సి ఒక ఒక థింగ్ చెప్తున్నా, ఓ అందరు చెప్తున్నా,
ఏమో లైఫ్ మ్యాటర్ అన్నా మన ఊరికి వచ్చినాం.
కాదన్న ముగ్గురు మేము వైట్
ఆహా,
రారా నువ్వు కూడా రా.
వేసినారు అన్న, ముగ్గురు వైట్ వేసినారు ఎందుకు?
ముగ్గురు వైట్ వైట్ వైట్.
చెప్రీలే
Guys, white and white. A come come.
చిన్నదో వైపు పెద్దదో వైపు.
అయ్యో చిన్న సారీ సారీ చిన్నది వైపు పెద్ద వైపు కరెక్టేలే.
ఆహా, చిన్నది ఈమా పెద్దదామా
స్టెప్ నేర్చుకున్నావు ఇట్లా నేను ఇక ఇట్లా నేను ఒక్క స్టెప్ వేస్తా తర్వాత పడు.
ఇంకో మాట తెలుసా, కొన్ని రోజుల టీం అందరు ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు అడుగు.
ఎందుకు అన్న చచ్చిపోతుంది?
ఏం మాటలే అంటే నేను చచ్చిపోవాలని కోరుకుంటురా,
అయ్యా ఏం మాట్లాడుతున్నా?
అంత సీన్ ఏం లేదు.
చంపేయండి దా కోసి చెప్పి కోసేవే.
వీడి పేరు పాస్ పాస్. ఇప్పుడు ఇది అజయ్ గారి pass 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 pass
chance వచ్చింది చంపు.
పాస్ అంటే వచ్చా? అవు చిన్నప్పుడు పాస్ అన్నాను టీచర్ గారు.
దాంతో తయారు చేసింది అది.
పర్లేదు నాకు ఇది తింటా.
బ్లడ్ కూడా వచ్చేది.
ఏ క్లాసు?
Tenth class
ఏంది యూనిఫాము?
యూనిఫామ్ లేదు
నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఈ చెప్పులతో ఏం పని నీకు? బాగు
డ్రైవర్ నన్ను.
ఈ చెప్రి ఇలా చెప్రి, ఈ చెప్రికి డ్రైవర్ నువ్వు.
తమ్ముడు ఎత్తాడు వాడు. మా తమ్ముడు ఏమనకు.
మరి డ్రైవర్ వాడి ఇట్లా అంటే నేను ఇంకా టీచర్ అయిపోయినా కదా. సో థింగ్ ఏంటంటే పండుని ఇప్పుడే చూసుకోండి, పండుని ఇప్పుడే చూసుకోండి.
మరి ఏం నవ్వుతారా తేజ? ఎందుకు
ఇంకా ముక్కుగా నోరు, ఆ ముక్కులో రెండు పైపులు పోతాయి. సో థింగ్ ఏంటంటే
ఏ మ్యాటర్ చెప్పు, లైఫ్ మ్యాటర్ అంటే ఆ పక్కకి వెళ్ళి మాట్లాడుకుందా అందరం ముందెందుకు?
ఏహే చీ ఊకే గదేనా ఈ ఫ్రెండ్ నేను.
ఆహా నేనేమంటున్నా, నువ్వేంది ఆహా నీకేంటన్నా ఆహా
ఇప్పుడు చిందు చిందు పిలిచినా ఆలోచిస్తున్నా, నువ్వు పిలిచి మొట్టవి ఆలోచించా.
బాగా
సో థింగ్ ఏంటంటే
మొట్ట చేయకు మరి నన్ను ఎందుకు పిలిచినా? నా మొట్ట కూడా నీకు నేను వచ్చిందా?
ఇట్లా బూతులు మాట్లాడకు, పిచ్చి పట్టిందా?
ఎందుకు మాట్లాడుతూ? నా లైఫ్ నా ఇష్టం బ్రో.
ఇగో చెప్రి కూడా కొంచెం లెవెల్ ఉంటుంది.
Who the hell are you?
ఇదో పక్కా ఆరియు చెప్రికి కూడా ఒక లెవెల్ ఉంటుంది.
అన్నా? ఎన్నిసార్లు చెప్పలే చెప్పలే చెప్పలే. ఒకప్పుడు చప్రీన లవ్ చేసినావు, అది గుర్తు పెట్టుకో.
అందుకని చెప్పేనా అందుకని చెప్పేనా.
అర్థమైతే అర్థమైతే.
విన్నావురా బాబా మేరే బాబా అరే బాబా.
లవ్ చేసిన
అమ్మో గలీజోడు నంబర్ వన్ చప్రి అన్న మా అన్న. ఛీ, వాష్రూమ్కి వెళ్తాడు ఇట్లా అంటాడు.
ఇట్రా ఎక్స్
చప్రి నిజంగా చప్రి వేషాలు.
స్టోరీ చెప్పాలా గాయస్? ఇంకోసారి అంటావా అంటే స్టోరీ పెడతా, సపరేట్గా వీడియో తీసి స్టోరీ పెడతా
అదే వీళ్ళు కావాలని నన్ను గలీజ్ చేస్తారు, నాకు సైకిల్ లేపుతారు.
ఇలా గాయస్.
సో గైస్ ఇవన్నీ పక్కన పెడితే నేను ఒక డిసిషన్కి వచ్చిన.
ఏంది
సి నీ life as a friend, as my ex, as my sorry as my friend, as your friend నాకు ఇంపార్టెంట్ కాబట్టి.
my life my rules. నీకు అంత ఇబ్బంది అయితే నాకు చెయ్యకు.
ఇగో ఎట్లా ముస ముసల్దానం అవుతుంది, నేను ముసలోనే కానీ నువ్వు ముసల్దానం అవుతున్నావు కాబట్టి ఒక మంచి కుర్రోని చూసి పెళ్ళి చేద్దామని ఫిక్స్ అయిపోయినా. నీకు
జ్వరం జ్వరం కావాలా
జ్వరం ఏంట్రా?
సినిమాలో డైలాగ్.
నాకెందుకు జ్వరం? వచ్చే మొగుడికి రావాలి జ్వరం. జ్వరమే దీన్ని చూస్తే అన్నీ వస్తాయి, రోగాలు వస్తాయి ఆయనకి.
Don't worry రా చిచ్చా, ఇంతకన్నా ఇత్తడయే కష్టాలు చూ.
సో అవన్నీ వద్దు కానీ పక్కన పెట్టేసి చెప్పు.
ఏంది
పండు పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. నీకు ఎవరైనా మీ ఇంటి కాడ మీ ఊర్లో ఎవరైనా అబ్బాయి ఉన్నా ఏ చెప్పి
నీకు సంతోషమే, అందుకే అంత బాగా అవుతుంది చూడు.
చూడచ్చు అసలు నాకెందుకు హ్యాపీ
అట్లా చూడకు నువ్వు, అర్థమవుతుందా?
మొహం మొడ్డలానే ఉంది సేవ్ ఇద్దరిది.
అన్న వెనకత్తలేదు ఉంది చూసుకో, పోతానంటే ఆడబడతావు చప్రి చిప్రి అన్నావు.
ఫస్ట్ దీని ఫస్ట్ దీని పెళ్లి కానీ మనం తర్వాత మాట్లాడదాం. నువ్వు తోస్తే ఈడేంది ఏడనో పడతా.
సో గాయస్ ఎంత పద్ధతి గలని చప్రి అంటున్నాడంటే
ఏ ఒక్కసారి ఎంత నెంబర్ వన్
వెయిట్ ప్లీజ్. సరే
ఆ షూస్ చూడండి, ఆ ప్యాంట్ వారం రోజుల నుంచి
ఇక్కడ ఏంటి రెండు ఎలా ఆడుతున్నాయి?
దేవుడిచ్చిండు అదే తాళ్ళు అవన్నీ పక్కన పెడితే పాయింట్ ఏడుంది పాయింట్ రానికే ఆ బట్టలు ఆ వేషము
పాయింట్కి రా నువ్వు, పాయింట్కి రా. ఈ షర్ట్ నీదే గుర్తుపెట్టుకో.
సరేలే. నా షర్టే నా డ్రైవర్ కూడా వాడదా
నీలా అనుకుంటు డైర్లు వేసుకొని.
కాదు. ఇప్పుడు నీకు పెళ్ళి నిజంగా పెళ్లి చేద్దాం అనుకుంటున్నా.
ఏ జోక్
జో మీ ఇంటికాడ నా మంచి అబ్బాయి ఉంటే ఇప్పుడు నేను పండుగ పెళ్లి చేస్తున్నా. పండు కాదు పెళ్లి, పండు చేసి పండు పెళ్లి చేసేది నేను.
మా ఇంటి దగ్గర ఉన్నాడు మంచి అబ్బాయి, నంబర్ వన్ చప్రి
ఎవరు ఎవరు ఎవరున్నారు చెప్పి?
ఇలా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆ పేరు జాకీర్.
అజయ్.
మస్తు ఉంటుంది పేరు.
అజయ్
ఎవరు?
జాకీర్
జాకీర్ గీకీర్ వద్దు, నేను నిజంగా చెప్తున్నా, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. తోడు పెళ్లి కూతురు ఎవరైతారు?
ఇదే చెల్లిగా నాకు.
చెల్లెలు ఎవడైనా తోడు పెళ్లి కూతురు అవుతుందా? అది మరదలు
భలే
తోడి పెళ్లి కొడుకు నువ్వే.
అవుతుంది, మరదలు అయితే తోడు పెళ్లి కూతురు.
మరదళ్ళు ఎందుకైతారు? నాకు
తోడి పెళ్లి కూతురు,
ఇప్పుడు
మరదలు
తోడి పెళ్లి కొడుకు.
అన్నకి ఎంతమంది మరదళ్ళు ఉన్నారు
ఇప్పుడు మీ ఇద్దరు పెళ్ళి మీ ఇద్దరు మీ ఇద్దరు పెళ్ళి అవుతుంటే పక్కన ఉంటుంది చిందు నా పక్కన.
నేను నీ పక్కన ఎందుకు ఉంటా?
అంటే వాడు
ఆవు చూడవా పెళ్ళి?
అన్న?
ఏమంటుడు, మా ఇద్దరికి వెళ్ళైతే నువ్వు మధ్యలో ఉంటావంట.
ఏ మజా కాదు కానీ చెప్పు, పెళ్ళి చేసుకుంటావా లేదా? నన్ను కాదే,
షాదీ గిది చేసేసుకొని చోటా ఇల్లే కట్టేసుకుందాము.
ఓ ఇది నన్ను అనుకుంటుంది, వేరే పెళ్లి చేసుకోవాలి.
నిన్ను నేనెందుకు తీసుకుంటారా గొల్లిగా?
నేను మీ మమ్మీతో మాట్లాడతా.
ఈ గొల్లి మాటలు మాట్లాడినావు అనుకో కస్త కస్త దెంగుతా.
ఊకి గొడవలు వద్దు మనకి. ఇప్పుడు వాడిని చేసుకో, వాడిని నన్ను కాదు. కస కస ఏముంది ఏమో కానీ అర్థమవుతుందా?
అన్న నీ లైఫ్కి ఇది ఇబ్బంది అనుకుంటే నువ్వు నా లైఫ్ లో నుంచి వెళ్ళిపో అని చెప్పు.
ఒక నిమిషం ఒక నిమిషం. నీ ఫ్రెండ్ లైఫ్ నీ అక్క నీకు నీ ఫ్రెండ్ నీకు నీ
పెళ్లి చేసేస్తా అది ఇది అని అంటే దాని ఇష్టం, అది ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటది.
మాట్లాడు, ఇంకొంచెం మాట్లాడు. చాయ్ ఇప్పిస్తా, కేఎఫ్సి కూడా ఇప్పిస్తా,
నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ లైఫ్ ఇంపార్టెంటా కదా?
ఇంపార్టెంట్ పెళ్లి చేసుకుంటే లైఫ్ మంచిగా ఉంటుందా?
ఇంపార్టెంటేగా. అదే నేను ఎర్ర ఎర్రోని చేయనే మంచి గాయస్.
బర్గర్ కూడా ఇప్పిస్తా. పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటావా నువ్వు?
నెలకి రెండు లక్షలు సంపాదించుకొని ఒక సొంత ఇల్లుండి ఒక రెండు కార్లు ఉంటే చాలు.
ఇలా క్వశ్చన్ అడిగితే చెప్పు.
పండుని పెళ్ళిచ్చి నేను పెళ్ళి నేను ఇచ్చి పెళ్లి చేస్తా.
అవసరమే లేదు, అవసరమే లేదు.
ఏ నీ ఒక్క పో నీ అమ్మ ముసలాన్న, నేను ఎవడే పెళ్లి చేసుకునేటోడు? నేను చెప్తా వాడు చేసుకుంటారు.
నిన్ను వచ్చిన కారు ఎవరిది?
ఏది ఏ కారు?
నిన్ను వచ్చింది ఇప్పుడు.
ఆ కారా? మనది మనది
నీదంటే పగలు తింటుంది నేను ఇప్పుడు.
నాకు తెలుసు. కార్ దగ్గర మ్యాటర్ కాదు ఇది.
ఏ బ్రేకప్ కాకముందు కొన్నాం అది, అది నాది కూడా.
సారీ సారీ. అయితే ఇప్పుడు బ్రేకప్ అయింది కాబట్టి విడితెగుదాం.
వదా నా రెండు టైర్లు నేను తీసుకోపోతా, రెండు టైర్లు.
ట్రైలు
పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటావు అది.
పెళ్లి చేసుకోమనండి, నాకు ఈ టార్చర్ ఎందుకు?
ఎవరు ఆ పెళ్లి కొడుకు? ఎవరు అదృష్టవంతుడు ఎవరు?
అరే దీని పెళ్ళి అయిపోతే నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తా.
ఒక నిమిషం, నేను ఇప్పుడు
ప్రతిదీ వచ్చి నీకు ఉందిగా ఉందిగా అంటే ఏముంది చెప్పలేకపోతున్నా. నీకు పెళ్ళి అయిపోయింది అనుకో ఎవరు అడగాల్సిన అవసరం లేదు.
అన్నకి ఇప్పుడు అమ్మాయిలు పడట్లేదు, అమ్మాయిలు మెసేజ్లు చేయట్లేదు.
అమ్మాయిలు పడ
నేనే చెప్తావు. ఇటు ఈడ పెట్టు,
వద్దు, ఏం పెట్టాలి ఎప్పుడు అవే నానే మైక్ ఆంకే.
ఏ మైక్ ఇడ పెట్టు.
అంటే ఇప్పుడు సింగిల్ అజయ్కి ఎవరైనా మెసేజ్ చేసుకోవచ్చు.
ఏ అట్లా నాకు నాకు అసలు అమ్మాయిలు ఇంట్రెస్ట్ లేదు.
గాయస్ వాయి మూడు చూపురావు.
ఆంట్లా
గాయస్ నేను అజయ్ సింగిల్ అనమాట.
మోమోచ్క బాయ్
సో ఎవరైనా మెసేజ్ చేయాలని చేయండి, నాకు కూడా చేయొచ్చు.
వీడి లైఫ్ సింగిల్ అనమాట.
ఏం లేదు డొల్ల ఇక్కడైతే లైట్ తీసుకోండి.
వీడికి వీడికి ఎవరైనా మెసేజ్ చేయాలంటే నా ముట్టిందా నీకు?
అంత డొల్ల డొల్ల ఏం లేదు, అంత అయిపోయింది. చూసుకో తీసుకో.
ఆగు, వీడికి ఎవరైనా మెసేజ్ చేయాలంటే ఈ పిల్ల దగ్గర పర్మిషన్ తీసుకోరు.
నా దగ్గర పర్మిషన్ కదా, నా ఫ్రెండ్ అట్లాంటివి ఏం లేవు, చేసేసుకోండి.
ఏ ఓన్లీ ఫ్రెండ్, మళ్ళీ బెనిఫిట్స్ అంటే ఎర్రిదానా
ఆమె ఆమె అన్నదా?
అన్లే అన్నది ఇట్లానే బెనిఫిట్స్ బెనిఫిట్స్ కూడా అన్నది.
ఆమె అనలే అనలే
అరే పిచ్చిది ఇది పెద్ద.
ఏ నాకెందుకు నా ముడ్డ,
సరే కానీ గాయస్,
కానీ జోడి బాగుంటుంది.
నువ్వు
అరే పండు పెళ్లిలో భరత్ డాన్స్ చేస్తావా లేదా? వేస్తావా? మంచిగా వేస్తావా
హైట్, పర్సనాలిటీ పర్సనాలిటీ
ఏమేస్తాడు?
డాన్స్?
పండుగాని బారాత్లా తీను మారి కొట్టుర్రా యూసుఫ్ గాని డిన్నర్.
పర్సనాలిటీ అంటే ఆయన ఎట్లా, నేను ఎంత ఎంత పక్కన ఆయన ఎంత లావుండు.
కాదు, నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు రూల్స్ ఉన్నాయి.
యా
వీళ్ళిద్దరిది నాది ఒకటేసారి పెళ్ళి అవ్వాలి.
ఎవరు?
నాకు అప్పుడే
Kaveri ది లడ్డుది.
ఎవరు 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 వాడెవడు
అప్పుడే చచ్చిపోవాలని లేదన్న.
అరే లైఫ్ అప్పుడే ఖరాబ్ చేసుకుంటావా రా?
చేస్తారు తర్వాత నేను ఇప్పిస్తాను అవన్నీ డైవర్స్.
వాడెవడు నేనెవరు పెళ్ళేటి?
ఏ మీ మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి, మీ ఇద్దరు పెళ్ళి అయితే దీని పెళ్ళి అవుతుంది, మీ ఇద్దరు మీ అందరు పెళ్ళి అయిపోతే
ఇప్పుడు దాని పెళ్లి కోసం మమ్మల్ని బక్రా చేస్తున్నారు, మేము పెళ్లి చేసుకోవాలా?
బక్రా. నీ ఫ్యూచర్ కోసం ఆలోచిస్తున్నా నేను.
అరే ఒకటి అడుగుతా,
అమ్మో పెళ్లి చేసుకుంటా అసలు.
ఏంది ఎవరు?
పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటావా?
నేను పెళ్ళి చేసుకోను, నువ్వు హ్యాపీగా ఉండాలిగా.
మరి నేను ఎందుకు ముట్ట పుడిచిపోవాలా?
నేను మొడ్డది
నువ్వు ఎర్రి పూకులా మాట్లాడుతున్నావు అజయ్, నువ్వు ఎర్రి పూకులా మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా? రెండు ఎర్రి పూకులా మాట్లాడకు నువ్వు,
వైజాగ్ లాంగ్వేజ్
నువ్వో ఎర్రిపు, నువ్వు బతికి ఎందుకు? నీ బుడ్డ కథలని.
అర్థమవుతుందా?
ఏమి అర్థం కావట్లేదు.
అవన్నీ వద్దు, చేసుకో పెళ్ళి.
లేదు, నువ్వు ఎర్రి పూకులానే మాట్లాడుతున్నావు, మళ్ళీ చేసుకో గీసుకో.
ఏ ముంచి తెంగుతాడా గాయస్? పండుగ పెళ్లి చేయడం కరెక్ట్గా యాజ్ ఎక్స్ యాజ్ ఫ్రెండ్గా, ఫ్రెండ్ ఫ్రెండ్ ఎక్స్గా ఫ్రెండ్
మొట్టలో ఎక్స్ నువ్వేనారా? ఎక్స్ గిక్స్ అన్నావు అనుకో నీ అక్క
చెల్లె
కాదు. సీరియస్ నాకు నవ్వు వస్తుంది ఏంది? చెప్పు.
కోపంలో ఉన్నా.
కానీ డైమండ్ వదులుకున్నావు అన్న నువ్వు.
ఓ సారీ, ఎవరు? ప్లీజ్ ప్లీజ్ ఆగు, ఒక్క ఒక్క విషయం ఆగు ప్లీజ్. చెప్పు ఇటు చెప్పు చెప్పు చెప్పు.
ఏమనంటే ఆడ అటాక్ పండు అటాక్
ఏ
చీమ కొట్టినట్టు కూడా ఉంటుంది.
కాదు ఇట్రా ఇట్రా ప్లీజ్ గాయస్, దయచేసి ఇట్లాంటివి విన్నప్పుడు మీ చెవులు మాత్రం గట్టిగా మూసుకోండి. ఏంది రైట్ బండి తాళం ఇస్తున్నా, నువ్వు దెంగైపోతే నువ్వు పండువే కదా. ఎక్కు ఎక్కు.
పండు డ్రెస్ బాలే, సారీ
ఎందుకే మాటలు
గాయస్. చూసారా, అజ్జు కావాలని నా దగ్గరికి వస్తుంది.
లేదు గాయస్.
ఎవరైతే అజ్జుకి మెసేజ్ చేసే అమ్మాయిలు ఉంటారో చూసారు కదా, కావాలని నా దగ్గరికి వస్తుంది.
పండుగ పెళ్ళి చేద్దాం అనుకుంటే ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటారా?
నేను చేయకూడదు, నేను మీ అన్ననే చేసుకుంటా.
మా అన్న మా అన్నకి ముట్టడిగా నేను. సో గాయస్
నువ్వేంట్రా ఇచ్చేది? నేనే చేసుకో. నువ్వెట్లా ఇస్తావురా మీ అన్నది?
గాయస్ పండుగ పెళ్లి చేద్దామని ఫిక్స్ అయిపోయారా? రెడీ చేసుకో.
నువ్వు చేసుకో, నన్ను కాదు వేరే వాళ్ళు.
నాకు పెళ్ళిళ్ళు ఉండవు డైరెక్ట్.
దెంగే
Right guys bye.
పెళ్ళి అయితే పక్కా చేస్తాం, ఫిక్స్ అయిపోండి.
అరే డాన్స్ చేస్తాను, నువ్వు వెయ్యకపోతే మాత్రం జుమ్ము జుమ్మని కొడతా.
డాన్స్
ఎట్లా చేస్తారా డాన్స్? ఎట్లా చేస్తారా చెప్పురా.
ఎట్లా వేసావు చెప్పు?
ఏ.
ఆ డాన్స్ ఉంటుంది ఇదే, ఆయన డాన్స్ ఇదే స్టెప్ నాకు తెలుసు.
రెండు స్టెప్పులేరా ఏరా.
నేను చేస్తుంది.
హాయ్
ఆయన ఇదే ఇగో ఇది.
ఏదో పిచ్చి వచ్చినట్టు వేస్తారు కదా.
సరే గాయస్.